నమస్తే, News Twilight కు స్వాగతం. ముందుగా headlines చూద్దాం. వైసీపీ విలువలతో టీడీపీ రాజకీయాలు చేస్తోంది. కూటమి కుట్రలన్నీ తిప్పికొడతామన్న వైవి సుబ్బారెడ్డి. ఇటీవల మేడిగడ్డ డ్రోన్ వీడియోలపై అధికారులు సీరియస్. మహదేవపూర్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు. రామాయంపేటలో ఏబీవీపీ నాయకుల నిరసన. ఉపకార వేతనాలను వెంటనే విడుదల చేయాలని డిమాండ్. నాగార్జున సాగర్ వరద కాలువకు గండి. లో లెవెల్ పంప్ హౌస్ దగ్గర నీటిని నిలిపివేసిన అధికారులు. కూటమి కుట్రలన్నీ తిప్పికొడతామని వైఎస్ఆర్సీపీ ఎంపీ వైవి సుబ్బారెడ్డి అన్నారు. కొంతమంది వైసీపీ సింబల్తో గెలిచిన కార్పొరేటర్లను కూటమి తీసుకున్నా మా ప్రణాళిక మాకుందని తెలిపారు. స్థానిక సంస్థల ఎన్నికల్లో ఎనభై శాతం ఓటింగ్ మాకున్నా వాళ్లు అభ్యర్థులను నిలబెడుతున్నారంటే ఏ స్థాయి రాజకీయాలు చేస్తున్నారో అర్థమవుతోందని విమర్శించారు.
విశాఖ జిల్లా విశాఖ నగరంలో జరగబోతున్న స్టాండింగ్ కౌన్సిల్ ఎలక్షన్స్, అదేవిధంగా విశాఖ జిల్లా లోకల్ బాడీ ఎమ్మెల్సీ ఎలక్షన్ సందర్భంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్పొరేటర్లతో, నాయకులతో, అదేవిధంగా జిల్లాలో ఉన్న ఇన్ఛార్జీలతో, ఎమ్మెల్యేలతో అన్ని విధాలుగా మన పార్టీ అభ్యర్థుల గెలుపుకి కృషి చేయాలని చెప్పి ప్రత్యేకంగా సమావేశం ఏర్పాటు చేయటం జరిగింది. తప్పకుండా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సింబల్పై గెలిచిన కార్పొరేటర్లు కానివ్వండి, జెడ్పీటీసీలు కానీ, ఎంపీటీసీలు కానీ అందరూ కూడా పార్టీ ఇచ్చిన ఆదేశాల ప్రకారం పార్టీ నిలబెట్టిన అభ్యర్థుల్ని తప్పకుండా గెలిపిస్తారని, ఎందుకంటే మా పార్టీ అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి గారు చెప్పడం జరిగింది, పార్టీకి లాయలు విలువలతో కూడిన రాజకీయం చేయాలి. అధికారం ఈరోజు ఉండొచ్చు, పోవచ్చు, కానీ ప్రజల్లో మనకుండే పార్టీకి ఉండే దీన్ని చూసుకొని మనం ముందుకు పోవాలి అని చెప్పి చెప్పడం జరిగింది. కాబట్టి తప్పకుండా ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక ఏ విధంగా అయితే కొన్ని అక్రమాలు ఇవన్నీ కార్యక్రమాలు చేస్తున్నారో తప్పకుండా వాటిని తిప్పికొట్టే కార్యక్రమం చేస్తాం. ఈ ఎలక్షన్లో పార్టీ నియమాలకి, పార్టీ ఇచ్చిన సందేశానికి కట్టుబడి మా జగన్మోహన్ రెడ్డి గారు పెట్టిన అభ్యర్థుల విజయం తప్పకుండా సాధిస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటాం.
సార్, స్థానిక సంస్థల ఎన్నికలకు సంబంధించి చూసుకున్నట్లయితే కనుక క్యాంపు రాజకీయాలు మొదలుపెట్టారని తెలుస్తూ ఉంది. వాళ్ళు అందరినీ కూడా అవసరమైతే వాళ్ళని కొనుగోలు చేసేందుకు కూడా సిద్ధపడుతున్నారని వార్తలు వస్తుంది. అంటే ఏ విధంగా ముందుకు వెళ్ళిపోతున్నారు సార్?
తప్పకుండా స్వామి, మేము విలువలతో కూడిన రాజకీయం చేస్తామని మా పార్టీ అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి గారు చెప్పడం జరిగింది. దానికి అనుగుణంగానే స్థానిక సంస్థల ఎమ్మెల్సీ ఎలక్షన్ల వరకు వచ్చేళ్ళకి మాకు మామూలుగా అయితే అసలు eighty percent voting Y S R Congress party సింబల్పై గెలిచిన వాళ్ళదే ఉంది. దాన్ని బట్టి మీరు చెప్పండి, ఇప్పుడు అవతల పార్టీ కూటమి తరఫున అభ్యర్థిని పెడుతున్నారంటే వాళ్ళు ఎటువంటి రాజకీయం చేయటం కోసం అభ్యర్థిని పెడుతున్నారు అంటే డబ్బు ఆశ చూపించి, పదవుల ఆశ చూపించి మా పార్టీ సింబల్పై గెలిచిన వాళ్ళని కొనుగోలు చేయటమా, ఏం చేసే కార్యక్రమం చేసి ఎట్లయినా గెలవాలి అని వాళ్ళు కుట్రపూరితంగా చేసే కార్యక్రమం చేస్తున్నారు. దానికే కదా మేము చెప్పాము, మా పార్టీ అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన ఆదేశాల ప్రకారం మా పార్టీ సింబల్పై గెలిచిన ప్రతి ఒక్క వైఎస్ఆర్సీపీ నాయకుడు తప్పకుండా మా అధ్యక్షుని ఇచ్చిన పిలుపు మేరకు పార్టీకి లాయల్గా ఉంటారు. తప్పకుండా పార్టీ తరఫున నిలబడ్డ స్టాండింగ్ కౌన్సిల్లో నిలబడ్డ పది మంది కానివ్వండి, రేపు ఎమ్మెల్సీ ఎలక్షన్లో నిలబడ్డ నిలబడబోతున్న మా సీనియర్ నాయకుడు బొత్స సత్యనారాయణ గారు మంచి మెజార్టీతో గెలుస్తారు. మా పార్టీపై ఏ విధంగా నమ్మకంతో ప్రజలున్నారో దాన్ని గెలిపించి నిరూపిస్తారని చెప్పి కూడా మేము ఈ సందర్భంగా తెలియజేస్తాం.
కాళేశ్వరం ప్రాజెక్టులో భాగమైన మేడిగడ్డ బ్యారేజీపై గత నెల ఇరవై ఆరున B R S party working president K T R బృందం మేడిగడ్డ బ్యారేజీని సందర్శించింది. బీఆర్ఎస్ నాయకుల పర్యటనను, బ్యారేజీ వరద ప్రవాహ దృశ్యాలను అనుమతి లేకుండా డ్రోన్ కెమెరా ద్వారా గుర్తు తెలియని వ్యక్తి వీడియోలు చిత్రీకరించి సోషల్ మీడియా మాధ్యమాల్లో పోస్టు చేయడంతో అది కాస్త వైరల్ అయింది. దీనిపై స్పందించిన ఇరిగేషన్ శాఖ అధికారులు సీరియస్గా తీసుకున్నారు. దీంతో assistant executive engineer Valli Mahadevpur police స్టేషన్లో ఫిర్యాదు చేశారు. ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నట్టు ఎస్ఐ పవన్ కుమార్ తెలిపారు.
భూపాలపల్లి జిల్లా కేంద్రంలో గద్దర్ సంస్మరణ సభ కమిటీ ఆధ్వర్యంలో కామ్రేడ్ గద్దర్ మొదటి వర్ధంతి సభను ఘనంగా నిర్వహించారు. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఎమ్మెల్యే గండ్ర సత్యనారాయణరావు హాజరయ్యారు. గద్దర్ మరణం ఈ దేశ ప్రజలకు, పేద వర్గానికి తీరని లోటని ఎమ్మెల్యే గండ్ర తెలిపారు. గద్దర్ విగ్రహం ఏర్పాటుకు సహకరిస్తామని సత్యనారాయణరావు తెలిపారు. అనపర్తి రైల్వే స్టేషన్ అభివృద్ధి పనులను ఎమ్మెల్యే నల్లమిల్లి రామకృష్ణారెడ్డి పరిశీలించారు. అనంతరం మూతపడ్డ four one three railway gate సమీపంలో నిర్మించిన ఫుట్పాత్ బ్రిడ్జి స్థలాన్ని ఆయన పరిశీలించారు. ఫుట్పాత్ బ్రిడ్జి నిర్మించేందుకు అధికారులు మ్యాప్ సిద్ధం చేస్తున్నారని ఎమ్మెల్యే తెలిపారు.
దాదాపు ఇరవై నాలుగు కోట్లు ఇరవై ఐదు కోట్లు ఖర్చుతో అభివృద్ధి చేసే దిశగా కేంద్ర ప్రభుత్వం చర్యలు తీసుకుంది. అమృత భారత్ పథకం ఫేజ్ వన్లో ఇరవై నాలుగు కోట్లు మంజూరు చేశారు. అదేవిధంగా మొన్న ఏదైతే డిఆర్ఎం గారు కానీ ఎంపీ గారు కానీ ఒక సమీక్షా సమావేశం పెట్టారో అక్కడ బిక్కవోలు రైల్వే స్టేషన్ కూడా అభివృద్ధి చేయాలన్న ఆవశ్యకతని వారి ముందుంచడం, సెకండ్ ఫేజ్లో ఆ కార్యక్రమాన్ని కూడా తీసుకుంటామని స్పష్టంగా డిఆర్ఎం గారు తెలియజేయడం కూడా జరిగింది. ముఖ్యంగా అనపర్తికి ఏదైతే ఫోర్ వన్ త్రీ గేటు గతంలో క్లోజ్ చేయడం, అప్పుడు ఒక ఫుట్ ఓవర్ బ్రిడ్జ్ ఇక్కడ నిర్మాణం చేయాలని ఆర్అండ్బి రైల్వే ఇద్దరూ కలిసి సంయుక్తంగా దాన్ని నిర్మాణం చేయాలని అప్పుడు మూడు కోట్ల డెబ్బై ఐదు లక్షలతో అంచనాలు వేయడం, అంచనాలు ఆమోదించడం, దాన్ని టెండర్స్ ప్రక్రియ కూడా పూర్తి కావడం జరిగింది. కొద్ది ల్యాండ్ ఎక్వేషన్ దగ్గర చిన్న చిన్న సమస్యలు రావడం, ఆ సమస్యలు పరిష్కరించే దిశలోనే ప్రభుత్వం మారిపోవడంతో ఈ ఐదు సంవత్సరాలు మన రీల్స్ ఎంపీ గారు ఊరికనే సోషల్ మీడియాలో కథలు చెప్పడం తప్పించి ఇక్కడ జన్మభూమి కానీ, జన్మభూమి హాల్ట్ విషయం కానీ, అదేవిధంగా ఇక్కడ ఫుట్ ఓవర్ బ్రిడ్జ్ విషయం కానీ పూర్తిగా విస్మరించిన సంగతి మనందరికీ తెలుసు. మొన్న ఏదైతే డిఆర్ఎం గారు సమావేశం పెట్టినప్పుడు ఇక్కడ జన్మభూమి హాల్ట్ కానీ ఉదయం పది గంటల నుంచి రాత్రి ఆరు ఏడు గంటల వరకు ఇటు నుంచి విశాఖపట్నం వెళ్ళడానికి రైల్వే కన్వీనియన్స్ లేని పరిస్థితుల్లో ఇక్కడ హాల్ట్లు ఏర్పాటు చేయాలని వారు కోరినప్పుడు వారు సానుకూలంగా స్పందించారు. అదేవిధంగా ఇక్కడ ఫోర్ వన్ త్రీ దగ్గర ప్రయాణికుల ఇబ్బందులు, అంటే గేటుకి యువతల అవతల ఉన్న కాలేజీ విద్యార్థులు కానీ ఇతర వ్యాపారస్తులు కానీ వెళ్ళడానికి రాకపోకలు సాగించడానికి వీలుగా ఫుట్ ఓవర్ బ్రిడ్జ్ నిర్మాణం చేయాలంటే ఇప్పుడు ఏదైతే అమృత పథకంలో భాగంగా ఇక్కడ నిర్మాణం చేస్తబోతున్న ప్లాట్ఫామ్ల మధ్యన ఉన్న ఫుట్ ఓవర్ బ్రిడ్జ్ని మొత్తం ఫుట్ ఓవర్ బ్రిడ్జ్గా మార్చి అది అన్ని విధాలుగా ఇటు రైల్వే ప్రయాణికులకి, అదేవిధంగా సామాన్య ప్రజలకి, అదేవిధంగా ఇక్కడ విద్యార్థులకి అందరికీ ఉపయుక్తంగా ఉండేలాగా దాన్ని చర్యలు తీసుకోవడానికి ఇవాళ గజశక్తి నుంచి మరి ఇంజనీర్ గారు రావడం, ఒక పది పదిహేను రోజుల్లో పని మొదలుపెట్టే దిశగా దాన్ని కొద్దిగా మాడిఫికేషన్ చేసి అందరికీ ఉపయుక్తమైన దాదాపు పది కోట్ల రూపాయల ఖర్చుతో ఫోర్ వన్ త్రీ.
మహబూబ్ నగర్ జిల్లాలోని అంబేద్కర్ విగ్రహం దగ్గర మాదిగ జాతి ముద్దుబిడ్డ మాన్యశ్రీ మందకృష్ణ చిత్రపటానికి మంగి విజయ్ పాలాభిషేకం చేశారు. ఎమ్మెల్సీ గోరటి వెంకన్న కేవలం ఒక మాల సామాజిక వర్గానికి చెందిన కవి మాత్రమేనని వియూస్ ఘాటు వ్యాఖ్యలు చేశారు. వర్గీకరణకు సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పును కించపరిచినట్లుగా మాట్లాడిన మాటల్ని వెంకన్న వెనక్కి తీసుకుని మాదిగలకు బహిరంగ క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేశారు. మాదిగ ఉపకులాల గురించి ఎక్కడా వ్యతిరేకంగా మాట్లాడినా గోరీ కడతామని హెచ్చరించారు. హనుమకొండ జిల్లాలోని రైతులు రుణాల రెన్యువల్ కోసం బ్యాంకుల వద్ద క్యూ కడుతున్నారు. పరకాలకు చెందిన రైతులు మొదటి విడతలో రుణమాఫీ అన్నదాతలు తీసుకున్న పంట రుణాలను రెన్యువల్ చేసుకోవడం కోసం బ్యాంకుల ముందు పడిగాపులు కాస్తున్నారు. రెగ్యులర్గా రెన్యువల్ చేసుకుంటున్న రైతులకు ఐదు నిమిషాల్లో రుణాన్ని తిరిగి ఇస్తుండగా రెండు మూడేళ్ల నుంచి రెన్యువల్ చేయించుకొని వారికి తిరిగి కొత్తగా పంట రుణం ఇవ్వడానికి వారం పది రోజులు గడువు విధిస్తున్నారు. రుణాల రెన్యువల్ కోసం రైతులు రుణమాఫీ పొందిన మొత్తం కంటే అధిక అప్పులున్న వారి నుంచి రుణం మాజీ జరిగిన డబ్బులు తీసేసి మిగిలిన డబ్బులను కట్టించుకుంటున్నారని బ్యాంకు అధికారులు రోజుకు వంద మంది టోకెన్లు కాకుండా మండలానికి చెందిన కొన్ని ఊళ్లకు కొన్ని రోజులు కేటాయిస్తే ఇబ్బంది లేకుండా ఉంటుందని రైతులు తెలుపుతున్నారు.
ఎస్బీఐలో లోన్ తీసుకున్నాం. మళ్ళీ ఆ లోను ఆ లోనును ఇప్పుడు వాళ్ళు రుణమాఫీ ఇచ్చినందుకు, ప్రభుత్వం రుణమాఫీ ఇచ్చినందుకు మేము ఆ బ్యాంక్ చుట్టూ తిరిగి మళ్ళా రెన్యువల్ చేయించుకొని ఆ రెన్యువల్ ప్రకారం వెంబడి ఓ ఆరు నెలల మిత్తిని కట్టమంటున్నారు. అది కట్టడానికి వస్తే ఇప్పుడు మాకు టోకెన్లు ఏర్పాటు చేసి ఆడ ఈ జనాలతోటి కొంచెం ఇబ్బంది పడతాను. నైట్ ఇక్కడనే పడిగాపులా కాసినాం. నైటు ఏడున్నర ఎనిమిది గంటల ప్రాంతం సుమారు ఇక్కడ నలభై యాభై మంది, యాభై మినిమం యాభై మంది అనుకుంటారు. ఆడవాళ్ళని నిలబెట్టిండ్రు. ఒక జెంట్స్ అనే వాళ్ళే ఉన్నారు, వాళ్ళ పేర్లు రాసుకొని ఇప్పుడు వాళ్ళు టోకెన్స్ ఇస్తారట. అప్పుడు లోపలికి అలో చేసిన తర్వాత మేము లోపలికి పోవడం జరుగుతుంది. అంతే జరిగింది ఇప్పుడు సంగతి. మరి ఆ లోపలికి.
నా పేరు బోర్ల కల్పన, వెంకటేశ్వర్లపల్లి నుండి వచ్చినాము. నిన్న పొద్దున వచ్చినాము, మళ్ళీ నైట్ వచ్చి మా ఆయన టోకెన్ తీసుకొని రాపించుకున్నాడు. మళ్ళీ పొద్దున తొమ్మిదిన్నరకు వచ్చేసినాం. ఇప్పుడే సార్లు వచ్చినాం. నిన్న ఇవాళ రెండు రోజులు అవుతుంది మేము రాబట్టి. మేము ఈ రోజు నలభై ముప్పై తొమ్మిది నలభై మాది టోకెన్ నెంబరు.
రోజు హండ్రెడ్ మంది హండ్రెడ్ మెంబర్స్కి ఇస్తారట టోకెన్లు. మాది ముప్పై తొమ్మిది నలభై. ఇబ్బంది అవుతుంది, కానీ సార్ వాళ్ళకు కూడా ఇబ్బంది అవుతుంది, మాకు కూడా ఇబ్బంది అవుతుంది. నిన్న వర్షంలోనే వచ్చిండు మా ఆయన, వర్షంలోనే ఉన్నాడు. నైట్ ఎనిమిది గంటల నుండి మూడున్నరకు వచ్చిండు ఇంటికి, టోకెన్ కోసమే ఉండి. ఇబ్బంది అవుతుంది, ఇబ్బంది అవుతుంది. ఇక ఏం చేస్తాం, ఇబ్బంది పడాలి కదా, పడుతున్నాం
నా పేరు రమేష్, మాది చిట్యాల. గత నాలుగు సార్లు ఈ బ్యాంకుకు వచ్చినాను. లోపలికి వెళ్తే రేపు రండి, టైం లేదు, టోకెన్స్ ఇస్తున్నామని చెప్పి చెప్పడం జరిగింది. ఒకరోజు వస్తే, ఉదయం వస్తే ఈ రోజుకు టోకెన్స్ అయిపోయినాయి, రేపు రండి అని చెప్పేసి అన్నారు. రేపు వచ్చేసరికి ఆల్రెడీ టోకెన్స్ నూట ఎనభై నూట తొంభై దాకా పూర్తి అయిపోయినవి. ఇప్పుడు ఇచ్చేది లేదు, వంద మందికి మాత్రమే మేము పిలుస్తాము, వంద మందికి మాత్రమే మేము కార్యక్రమం చేస్తామని చెప్పారు. ఏంటి పరిస్థితి అంటే రైతులు తెల్లవార్లు ఇక్కడ బ్యాంకు దగ్గర ఉండి ఇబ్బందులు పడి రాత్రిళ్ళు నెంబర్ రాసుకుంటే అది రాత్రి మూడు గంటలు రెండు గంటల వరకే యాభై అరవై మంది వస్తూ ఉన్నారు. వాళ్ళు మాత్రం ఇక్కడే పడుకోవాల్సిన దుస్థితి ఏర్పడుతుంది. చెద్దర్లు పట్టుకొచ్చి ఉంటారు, లేకపోతే దూరం ఉన్న తెలియని వాళ్ళు వచ్చి వాటిగా రోడ్ల మీద పడుకొని అష్టకష్టాలు పడి నెంబర్ రాయించుకుంటే అది వంద లోపు వస్తేనే వాళ్ళకు వచ్చినట్టు. తర్వాత మళ్ళీ రాత్రి నాలుగు గంటలకు మూడు గంటలు వచ్చిన వాళ్ళు కూడా వంద అయిపోయిందంటే ఖతమే, మళ్ళీ తెల్లవారు రావాల్సిందే, మళ్ళీ కొత్తగా పేరు రాయించుకోవాల్సిందే. దీనివల్ల ఎంత దుర్భరమైన పరిస్థితులు రైతులకు ఉన్నది అంటే ఒక స్పష్టత లేదు బ్యాంకు నుండి. మరి విలేజ్లో పరిధిగా ఒక డేట్ కేటాయిస్తే సరిపోయేది. అట్లా కాకుండా లేకపోతే ఇక్కడికి వచ్చిన తర్వాత కూడా ఒక వంద రెండు వందల మంది నేమ్స్ వచ్చిన తర్వాత వంద మందికి ఇస్తే ఇంకా మిగతా వాళ్ళకు నెక్స్ట్ టైంలో వస్తుంది అంటే వచ్చిన వాళ్ళకు ఫలితం ఉండదు. ఒకసారి నేను నేను టోకెన్ నాకు రావాలంటే నాలుగు రోజుల నుంచి వరుసగా తిరిగినా కూడా రాత్రులు ఉండలేని పరిస్థితుల్లో, మళ్ళీ రా పొద్దుగాల రాలేని పరిస్థితి లోపల కూడా తిరగడమే జరుగుతుంది తప్ప నాకు టోకెన్ దొరికిన పరిస్థితి లేదు. నిన్న మళ్ళీ నైట్లో వచ్చేసి రెండు మూడు రోజులు తిరిగితే నిన్న నైట్లో ఉంటే తప్ప నాకు ఇప్పుడు వంద లోపు వచ్చేసింది, టోకెన్ వచ్చింది. ఇంకా.
మెదక్ జిల్లా హవేలీ ఘన్పూర్ ఎస్ఎఫ్ఐ శాఖ ఆధ్వర్యంలో బస్సుల కోసం విద్యార్థులు రోడ్డెక్కారు. బురుగుపల్లి, వాడి, రాజ్పేట, కొత్తపల్లి గ్రామాలకు బస్సులు రావడం లేదని ఆరోపించారు. బస్సులు రాకపోవడం వలన స్కూల్, కాలేజీలకు సరైన సమయానికి వెళ్లడం లేదని ఆవేదన వ్యక్తం చేశారు. బస్సులు రావడం లేదని ఆర్టీసీ డిపో మేనేజర్కు వినతి పత్రం ఇచ్చినప్పటికీ ఎవరూ పట్టించుకోవడం లేదని అన్నారు. వెంటనే అన్ని గ్రామాలకు బస్సు సౌకర్యం కల్పించాలని డిమాండ్ చేశారు. కృష్ణా జిల్లా గుడివాడలో ఎస్సీ వర్గీకరణపై కంచర్ల సుధాకర్ హర్షం వ్యక్తం చేశారు. మాదిగలు చదువుల్లో అన్ని విధాలా ముందుకు వెళ్లాలని డెబ్బై ఎనిమిది సంవత్సరాలుగా ఒక కులమే లాభం పొందిందని అన్నారు. గుడివాడలో ఉన్న సమస్యలను ఎమ్మెల్యే రాము దగ్గరకు తీసుకువెళ్తామని, అంతేకాకుండా జగ్జీవన్ రామ్ భవనం, మాదిగల సమాధుల కోసం అందరం కలిసి ఒక నిర్ణయం తీసుకున్నామని ఆయన తెలిపారు.
కాబట్టి ఈరోజు నలభై.
అన్ని రాజకీయ పార్టీల్లో ఉన్న మాదిగ సోదరులు, రాజకీయ నాయకులు, ఉద్యోగస్తులు, అలాగే యువత మరీ ముఖ్యంగా వీళ్ళందరూ పాల్గొని ఈ మాదిగ జేఏసీని విజయవంతం చేసినందుకు పేరు పేరున అందరికీ ధన్యవాదాలు. మరి గత డెబ్బై ఎనిమిది సంవత్సరాల రిజర్వేషన్ ఫలాలు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి రాజ్యాంగ ఫలాల వల్ల నా జాతి బిడ్డలు అప్పటి నుంచి అన్యాయం జరుగుతుంది. మరి ఈ రిజర్వేషన్ని, ఉమ్మడి రిజర్వేషన్ని ఎస్సీ వర్గీకరణ ఏబిసిడీలుగా విభజించాలని మన సుప్రీంకోర్టు ధర్మాసనం మరి తీర్పు ఇవ్వడం జరిగింది. నా జాతి బిడ్డలందరికీ మరి ఎంతో అభివృద్ధి, సంక్షేమం, విద్య, రాజకీయ అన్నీ అన్నిట్లో నా జాతి ముందుంటుందని మీకు మనవి చేసుకుంటున్నాను. అలాగే యువత ముందుకొచ్చి మరి గుడివాడ నియోజకవర్గంలో ఉన్న జగజ్జీవనరావు గారి విగ్రహ కమిటీ కానీ, మాదిగ భవనం కానీ, ఆ భవనాన్ని కవిరాజ కళామందిరం ఇవ్వమని మరి స్థానిక ఎమ్మెల్యే వెనిగండ్ల రాము గారి దగ్గరికి వెళ్దామని, అలాగే రా వెంకటేశ్వరరావు గారు, ఎల్వా శ్రీనివాసరావు గారు, ఇంకా మరి ఎన్డీఏ.
అనకాపల్లి కలెక్టరేట్ వద్ద ఏఐఎస్ఎఫ్ విద్యార్థి సంఘం ధర్నా చేపట్టారు. ఎస్సీ, ఎస్టీ, బీసీ హాస్టల్లో చాలీచాలని సౌకర్యాలతో విద్యార్థులు చాలా ఇబ్బందులు పడుతున్నారని ఆరోపించారు. విద్యార్థుల సంఖ్య దృష్టిలో పెట్టుకుని కొత్త హాస్టల్స్ నిర్మించాలని, విద్యార్థులకు అన్ని సౌకర్యాలు కల్పించాలని విద్యార్థి సంఘాలు డిమాండ్ చేశాయి.
పడే వాళ్ళకి స్కాలర్ రాదనేసి నాకు యాక్చువల్ సీట్ ఇవ్వలేదు మా హాస్టల్లో. మా డాడీ వాళ్ళ పార్టీ మెంబర్స్ ఎస్ఎఫ్ఐ తరపు నుంచి వచ్చి అడగగానే నాకు సీట్ ఇచ్చారు. నా నాలాగే చాలామంది రూరల్ ఏరియా నుంచి వచ్చి చదువుకునే వాళ్ళు కూడా చాలా ఇబ్బంది పడుతున్నారు. సీట్లు లేక, ఉండడానికి ప్లేస్ లేక చాలామంది ఎక్కడెక్కడి నుంచి వస్తున్నారు. రూమ్స్ కూడా తీసుకొని ఉంటున్నారు. అంటే మోస్ట్లీ ట్రైబల్ పీపుల్స్ ఎక్కువ మనీ స్పెండ్ చేసి ఉండలేరు. ఎందుకంటే మ్యాక్సిమం ఫర్ వన్ వీక్కి ట్వెల్వ్ హండ్రెడ్ ఆర్ థౌజండ్ ఇంతే వస్తుంది అటు పని చేస్తే. ఇటు సైడ్ లాగా అంటే పార్ట్ టైం కానీ ఇలా జాబ్ హోల్డర్స్ కాదు మా ట్రైబల్ వెల్ఫేర్ వాళ్ళు. ఎంతో కష్టపడితే కానీ పిల్లలకి చదివించలేరు. అంటే టెన్ థౌజండ్ క్రాస్ అయ్యి వచ్చినంత మాత్రాన లక్షలు కొద్ది పెట్టి మా పేరెంట్స్ చదివించలేరు. ఎందుకంటే నేను B S C nursing for year thirty five thousand మేము కట్టాలి. మా మమ్మీకి టెన్ థౌజండ్ మాత్రమే వస్తుంది. ఆ టెన్ థౌజండ్ తోటి థర్టీ ఫైవ్ థౌజండ్ కంపేర్ చేసుకుంటే అంత మా ట్రైబల్ వాళ్ళైతే మేము కట్టుకోలేము. కాబట్టి స్కాలర్ కూడా మాకు కావాలని అడుగుతున్నాము.
ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఏఐఎస్ఎఫ్ ఆధ్వర్యంలో ఈ జూలై ఇరవయో తేదీ నుంచి ముప్పై తేదీ వరకు కూడా హాస్టల్ సందర్శన నిర్వహించడం జరిగింది. ఈ మధ్య కాలంలో వివిధమైనటువంటి సమస్యలను ఏఐఎస్ఎఫ్గా గుర్తించడం జరిగింది. ఈరోజు చూసినట్లయితే ఈ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఎక్కడా కూడా పూర్తి స్థాయిలో విద్యార్థులకు సొంత భవనాలు లేవు. ఉండేటువంటి అద్దె భవనాలలో విద్యార్థులు వివిధ ఇబ్బందులతో విద్యకు దూరం అవుతూ ఉన్నారు. కొంతమంది ఈరోజు అనకాపల్లి చూసుకున్నట్లయితే ప్రభుత్వ ఎస్సీ కాలేజీ హాస్టల్లో కొన్ని రోజులుగా నిధులు కేటాయించినప్పుడు కూడా పనులు ఎక్కడ వేసిన గొంగళి అక్కడ ఉండే విధంగా ఈరోజు పని జరుగుతూ ఉన్నది. కానీ విద్యార్థి ఈరోజు ఈరోజు ప్రభుత్వం ఏం చేస్తూ ఉంది అంటే ప్రభుత్వం పొమ్మనకుండా పొగపెట్టే విధంగా చేస్తూ ఉంది. ఈరోజు సంక్షేమ ఆసుపత్రి గృహాల్లో కనీసం మౌలిక సదుపాయాలు ఏర్పాటు చేసి సొంత భవనాలు ఏర్పాటు చేసి విద్యార్థులు ఏ విధంగా అయితే చదువుకోవడానికి వీలవుతుందో ఆ విధమైన సౌకర్యాలను ఏర్పాటు చేస్తే సంక్షేమ వసతి గృహాలు అభివృద్ధి జరుగుతూ ఉంటాయి. కానీ ఈ రోజు ఎక్కడ కూడా పూర్తి స్థాయిలో కరెంటు బిల్లులు కానీ, లేదనుకుంటే మెస్ ఛార్జీలు కానీ, లేదనుకుంటే విద్యార్థులకు వచ్చే కాస్మెటిక్ ఛార్జీలు కానీ ఏ విధంగా ప్రభుత్వం విడుదల చేయలేదు. ఈరోజు ఈరోజు వార్డులు స్థానిక వార్డులు కూడా విద్యార్థి మేధావులతో విద్యార్థులతో మాట్లాడాల్సిన విద్యార్థి ఈరోజు అప్పుల వాళ్ళతో తీవ్ర ఇబ్బందులు పడుతూ వాళ్ళ గోసను భరించలేక ఈరోజు వార్డులకు ఉరితాళ్ళు ఇస్తూ ఉన్నది గవర్నమెంట్. ఈరోజు ఆరు నెలలుగా.
మెదక్ జిల్లా రామాయంపేట మండల కేంద్రంలో ఏబీవీపీ నాయకులు నిరసన చేపట్టారు. రాష్ట్ర వ్యాప్తంగా పెండింగ్లో ఉన్న ఉపకార వేతనాలను విడుదల చేయాలని డిమాండ్ చేశారు. లేని పక్షంలో ఆందోళన ఉధృతం చేస్తామని హెచ్చరించారు. పోలీసులు ఘటనా స్థలానికి చేరుకుని ఆందోళనకారులను బలవంతంగా అరెస్టు చేసి స్టేషన్కు తరలించారు. సీఎం రేవంత్ రెడ్డి విద్యార్థుల పట్ల సవతి తల్లి ప్రేమ చూపిస్తున్నారని నాయకులు ఆరోపించారు. అంబేద్కర్ కోనసీమ జిల్లా కలెక్టర్ కార్యాలయం ప్రజా సమస్యల పరిష్కార వేదికలో వృద్ధ దంపతులు ఫిర్యాదు చేశారు. కోడలు ఆక్రమించుకున్న ఇల్లు, పంట పొలాలు ఇప్పించండి అని దంపతులు వేడుకున్నారు. రెవెన్యూ అధికారులు కోర్టు చెప్పినా తమ కోడలు వినడం లేదని, ఇక జిల్లా కలెక్టర్ తమకు న్యాయం చేయాలని కోరారు. ఇంటిని, వ్యవసాయ భూమిని స్వాధీనం చేసుకోవడంతో తమకు విలువ లే నిలువ నీడ లేకుండా పోయిందని, బ్రతకడానికి ఆదాయం లేదని, ఆత్మహత్య శరణ్యమని ఆవేదన వ్యక్తం చేశారు. అన్నవరం సత్యనారాయణ స్వామివారి నూట ముప్పై నాలుగవ ఆవిర్భావ దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించినట్లు ఆలయ ఈవో కె రామచంద్రమోహన్ తెలిపారు. ప్రతి సంవత్సరం స్వామివారి ఆవిర్భావ దినోత్సవం వైభవంగా జరుగుతుందని, ఈ వేడుకలు రెండు రోజుల పాటు నిర్వహించడం జరిగిందన్నారు. సుమారు కోటి యాభై లక్షల విలువ గల వజ్ర కిరీటాన్ని లక్ష్మీ సత్యవతి అమ్మవారికి సమర్పించడం జరిగిందని ఆయన తెలిపారు.
మీద సత్యనారాయణ స్వామి వారి భక్తులందరూ గుర్తించిన రోజు ఈ రోజునే స్వామివారి ఆవిర్భావ దినోత్సవంగా ప్రతి సంవత్సరం కూడా జరుపుకోవడం జరుగుతుంది. అదేవిధంగా సాంప్రదాయ ప్రకారం నిన్నటి నుంచి ఈ ఆవిర్భావ దినోత్సవ కార్యక్రమాలు ప్రారంభమైన ఈ రోజు పూర్ణాహుతితో ఘనంగా ఈ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ సందర్భాన్ని పురస్కరించుకొని ప్రత్యేక పూజలు, అభిషేకాలు, వాటితో పాటు పండితుల్ని, పదవీ విరమణ చేసిన వేద పండితులను కానీ, ఆగమశాస్త్ర పండితులను కానీ, అర్చకులను కానీ సత్కరించుకోవడం కూడా జరిగింది. అదేవిధంగా పాఠశాలలో పట్టభద్రులైన ఉద్యోగ విద్యాభ్యాసం పూర్తి వేద పాఠశాలలో విద్యాభ్యాసం పూర్తి చేసుకున్న విద్యార్థులకి సర్టిఫికెట్లు కూడా అందించడం జరిగింది. అదే రోజు ఈ అదేవిధంగా ఈరోజు అన్నవరం దేవస్థానానికి సంబంధించి విరాళాలు అందజేసిన దాతలకి స్మార్ట్ ఐడి కార్డు జారీ చేసే కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది. దాని ప్రకారం ఆ కార్డు తీసుకున్నప్పుడు శాశ్వతంగా ఇక్కడ ఉన్న వాళ్ళకున్న వసతులు, దేవస్థానానికి సంబంధించిన పూర్తి సమాచారం, అదేవిధంగా నియర్ ఫీల్డ్ కమ్యూనికేషన్ ఫెసిలిటీ వలన దేవస్థానం కొండపైకి వస్తే మ్యాప్ అంతా కూడా వాళ్ళ ఫోన్లో కనిపించే విధంగా చేసుకోవచ్చు. ఏ సత్రాలు ఎక్కడ ఉన్నాయి, దర్శనానికి ఎటు మార్గం ఎటు, కొండపైన కావాల్సిన సమాచారం, ప్లస్ అదేవిధంగా రూట్ మ్యాప్ కూడా ఆ నియర్ ఫీల్డ్ కమ్యూనికేషన్ సిస్టంలో కనిపిస్తుంది.
శ్రీ వీర వెంకట సత్యనారాయణ స్వామి వారి సన్నిధిలో శ్రావణ శుద్ధ విధి రోజున సత్యనారాయణ స్వామి వారి ఆవిర్భావ దినోత్సవములు చాలా వైభవంగా జరుగుతూ ఉంటాయి. సత్యనారాయణ స్వామి వారి నక్షత్రం మఘా నక్షత్రం. శ్రావణ శుద్ధ విధి రోజున మఘా నక్షత్రం రోజున సత్యనారాయణ స్వామి వారు అనంతలక్ష్మి సమేతంగా పరమేశ్వరుడితో కలిసి తనంతట తానుగా ఆవిర్భవించినట్టుగా మనకి మనకి క్షేత్ర చరిత్ర చెప్పబడుతోంది. సుమారు మనం తెలుసుకుని నూట ముప్పై నాలుగు సంవత్సరాలు జరిగి ఉంటుంది. భగవంతుడు సర్వాంతర్యామి ఎప్పుడూ ఉంటూనే ఉంటారు. అయితే మానవ ప్రయత్నంగా తెలుసుకున్నది సుమారు నూట ముప్పై నాలుగు సంవత్సరాల క్రితం శ్రావణ శుద్ధ విధి ఖరనామ సంవత్సరం శ్రావణ శుద్ధ విధి రోజున స్వామివారు ఆవిర్భవించినట్టుగా మనకు తెలిసింది. ఆ కారణం చేత ప్రతి సంవత్సరం శ్రావణ శుద్ధ పాడ్యము నుండి శ్రావణ శుద్ధ విధి అంటే రెండు రోజులు సత్యనారాయణ స్వామి వారి సన్నిధిలో విశేష కార్యక్రమాలు, వైదిక కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయి. ఈ వేళ రోజున సుమారు ఒక ఇరవై మంది వేద పండితుల్ని, అర్చకుల్ని, పురోహితుల్ని కూడా స్వామివారి దేవస్థానం వారు వాళ్ళకి విశేషమైన సత్కారం చేసి సత్కరించారు. చాలా విశేషమైనటువంటి ఈ రోజు.
నాగార్జున సాగర్ వరద కాలువకు గండి పడింది. అనుముల మండలం మారేపల్లి దగ్గర వరద కాలువకు భారీ గండి పడడంతో కృష్ణా జలాలు వృధాగా పోతున్నాయి. ఈ నెల రెండవ తేదీన లెవెల్ కెనాల్ దగ్గర మంత్రులు ఉత్తమ్, కోమటిరెడ్డి నీటిని విడుదల చేశారు. అయితే వరద కాలువ బలహీనంగా ఉండడంతో మారేపల్లి దగ్గర భారీ గండి పడింది. నీరు మొత్తం పొలాల్లోకి వృధాగా వెళ్తోంది. దీంతో అప్రమత్తమైన అధికారులు లో లెవెల్ పంప్ హౌస్ దగ్గర నీటిని నిలిపివేశారు. మరోవైపు గండిని పూడ్చేందుకు అధికారులు సన్నాహాలు చేస్తున్నారు.
నాగోల్లోని జైపూర్ కాలనీలో పోలీసులు ఆకస్మిక తనిఖీలు నిర్వహించారు. గంజాయి అమ్మకాలు చేస్తున్న ఆకుల మిత్ర చైతన్య, మహమ్మద్ లతీఫ్, అరవింద్ అనే ముగ్గురు వ్యక్తులను అరెస్టు చేశారు. కాగా మరో వ్యక్తి బండి సాయి చరణ్ పరారీలో ఉన్నాడు. నిందితుల దగ్గర నుండి ఐదు నుండి నాలుగు కిలోల పొడి గంజాయి స్వాధీనం చేసుకున్నారు. పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. ఇక ఇవి బులెటిన్ అప్డేట్స్. నమస్తే.